Hello friend, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే ముసలితనంలో పిల్లలు ఎందుకు తల్లిదండ్రులను వదిలిపెడుతున్నారు, దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకు వదిలిపెడుతున్నారు, అసలు ఏమిటి, దాని మీద ఓ చిన్న గ్రద్దతో ఒక కథ చెప్తాను, తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. అసలు ముందు కొంచెం మంచి మాటలు మాట్లాడు. అంటే అతను చాలా డబ్బున్నవాడు. ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ వీళ్ళందరూ ఉన్నారు ఉన్నారు వీళ్ళందరూ నిజమే డబ్బు ఉంది, అంత మాత్రాన వాళ్ళకి ముసలితనం రాకుండా ఉంటుందా? వాళ్ళకి ముసలితనం వస్తుంది. ముసలితనం రాకపోవడం అంటే ఎవరికీ ఉండదు, అందరికీ వచ్చి తీరుతుంది. అంటే డబ్బు ఉంది కదా అని ముసలితనం రాకుండా చేసుకుంటాను, లేదా నేను ఏమన్నా ఇచ్చేస్తాను అది చేస్తాను అనుకుంటాను అనుకో అనుకుంటే కూడా లేదు కదా. ఎంత డబ్బున్న వాడికైనా, డబ్బు లేని వాడికైనా, మధ్యతరగతివాడికైనా అది అలా వచ్చేస్తాయి. వయసు అనేది వస్తూనే ఉంటుంది. బాల్యం నుంచి యవ్వనం, యవ్వనం నుంచి కౌమారం, అలాగే వరుసగా ముసలితనం లాస్ట్కి వస్తుంది. అది డబ్బు ఉంది నా దగ్గర అని అహంకారం, ఎంత ఎంత అహంకారం ఉన్నా కూడా వాళ్ళ ముసలితనం రాకుండా ఆపుకోలేరు. ఎంత మంచివాడైనా, ఎంత నైపుణ్యం ఉన్నవాడైనా వాళ్ళకి వృద్ధాప్యం రాకుండా ఆగిపోతుందా? ఆగిపోదు కదా, వృద్ధాప్యం వస్తుంది. కాబట్టి ఇవాళ నేను చెప్పబోయే కథ ప్రతి ఒక్కరికి అవసరమైంది. చిన్న పెద్ద ముసలి ముతక ఏమీ లేదు. ఎవ్వరు ఓపికగా వింటారో, ఎవరు అర్థం చేసుకుంటారో అందరికీ పనికొచ్చే కథ. అందుకు జాగ్రత్తగా ఈ కథ వినండి, స్కిప్ చేయకుండా వినండి, జాగ్రత్తగా వినండి. కథ చెప్తాను కదా, welcome అండి కథకి. అనగనగా ఒక ఊర్లోనూ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు నిండానమాట పెద్దది కదా, ఎన్నో రకాల పక్షులు వస్తాయి, ఎన్నో వచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకుంటాయి, వస్తూ ఉంటాయి, ఎగురుతూ ఉంటాయి. రాత్రి అక్కడే గూళ్ళు కట్టుకున్నాయి చాలా పక్షులు. ఎన్నో అంటే పొద్దునంతా వెళ్ళి ఆహారం తెచ్చుకొని సాయంత్రం అసలు గూటికి చేరి చక్కగా కిలకిలారావుతో పక్షులతోటి అది మర్రి చెట్టు ఎంతో కలకలకల్లాడుతూ ఎంతో మంచి అంటే ఈ పక్షుల అరుపులతోటి ఎంతో అందంగా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉండేదన్నమాట. అయితే మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఏమిటి చెప్తారు? దేని మీదన్నా మనం ఎక్కడన్నా ఎక్కువసేపు ఉన్నాం అనుకోండి, ఒక ఇంట్లో అద్దెకు ఉన్నాం అనుకోండి, ఒక ఊర్లోనే ఉన్నాం అనుకోండి, ఒక ఫ్రెండ్స్ తోటే ఉన్నాం అనుకోండి, వాళ్ళ మీద మనకు ప్రేమ ఎక్కువ అవుతుంది. ఆ ఇంటి మీద కానీ ఆ వస్తువు మీద కానీ దేని మీద అయినా కూడా మనకు ప్రేమ ఎక్కువ అవుతుంది కదా. అంటే అబ్బా ఇన్నాళ్ళు ఉన్నాం, దీన్ని వదిలి వెళ్ళలేము, ఇక్కడే ఉండిపోదామా అని కూడా ఆలోచించేది. ఏదైనా ఒక ఊర్లో ఉన్నాం అనుకోండి, అది మన సొంత ఊరు కాదు, కానీ ఆ ఊర్లో చిన్నప్పటి నుంచి ఉండి ఉండి అక్కడే ఉండిపోదాం, ఎందుకు ఎక్కడికి వెళ్తేనేమిటి, ఇక్కడ ఇంతమంది మనుషులు అలవాటు ఇది, ఇంత ప్రేమగా ఉన్నాము, ఈ ఊరు ఇంత బాగుందని మనం కూడా ప్రేమని మమకారాన్ని పెంచుకొని అక్కడ ఉండిపోవడానికే సిద్ధపడతాం. అదేవిధంగా పక్షులన్నీ కూడా ఆ మర్రి చెట్టుని చూసి బాగా ప్రేమిస్తూ ఎంతో ఇష్టంగాను ఆ మర్రి చెట్టు మీద నివాసం ఉండు ఉంటూ ఉండేవి.
అలా ఉంటుండగాను కొన్నాళ్ళకి ఏంటంటే అడవిలోకి బాగా కరువు వచ్చింది. ఎందుకంటే అడవిలోనేమో వర్షాలు లేవు, ఆ చెట్టు ఉన్న చెరువులన్నీ ఎండిపోయాయి. ఎండిపోయి వర్షాలు లేక నీరు లేక అవన్నీ ఎండిపోతూ ఉంటాయి. చుట్టూ ఉన్న చెట్లన్నీ ఎండిపోతున్నాయి అన్నమాట. అడవిలో ఉన్న చెట్లన్నీ మరి నీళ్ళు లేకపోతే చెట్లు బతకవు కదా. ఒకటి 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 ఎండిపోతున్నాయి చెట్లన్నీ కూడా. అన్ని చెట్లతో పాటు ఈ మర్రి చెట్టు కూడా ఎండిపోవడం మొదలైంది. దాంతో ఏమిటవుతున్నాయి, క్రమక్రమంగాని పక్షులు ఇంకా చెట్టు ఎండిపోతుంటే ఇంకెక్కడో గూటికి ఎండిపోయిన చెట్టు మీద ఉండలేవు కదా, ఎండ వానకి తట్టుకోలేవు కదా పక్షులు. ఇన్నాళ్ళు మర్రి చెట్టు ఊడలు అవన్నీ ఆకులు అన్నీ కమ్మేసి ఉన్నాయి కూడా చక్కగా ఉన్నాయి. మెల్లిగా ఒక్కొక్క పక్షి ఎగిరిపోవడం మొదలుపెట్టి ఆ గూడు అంటే ఆ చెట్టును వదిలేసి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మొదలుపెట్టి ఇంకా కొన్ని కొన్ని అలా ఉంటూ ఉంటాను. ఇంకా ఎండిపోయి ఉన్న ఆకులన్నీ రాలిపోయి ఇదైపోతాయి. ఇంకా అక్కడ ఇంకా మిగిలిన పక్షులు కూడాను ఆ జాగా నుంచి ఆ చెట్టు మించి ఎగిరిపోవడం మొదలుపెట్టాయి. ఎన్ని వెళ్ళిపోయినా కూడానండి ఎప్పటి నుంచో ఒక ముసలి గ్రద్ద ఆ చెట్టులోనే ఉండేది. దాని చిన్నప్పటి నుంచి ఆ గ్రద్ద అక్కడ ఉండేది. అందుకని దానికి మటుకు వెళ్ళలేదు. నేను ఇక్కడే ఉంటాను, నేను వెళ్ళను ఈ చెట్టును వదిలి అని చెప్పేసి అంటుంది. ఆ గ్రద్ద మటుకు ముసలి బాగా ఓల్డ్ ఏజ్ వచ్చింది దానికి, అది అక్కడే. గ్రద్ద కూడా చూసి అనుకుంటుంది, ఒక్కొక్కటి వెళ్ళిపోతున్నాయి, నేను ఉండిపోయాను, నేను వెళ్ళను, అయినా ఇక్కడే ఉంటాను అనుకుంటుంది. ఈ వెళ్ళిపోయిన పక్షులన్నీ ముసలి గ్రద్ద వెళ్ళకపోయేసరికల్లా ఇవన్నీ ఏమనుకుంటాయంటే, ఆ ముసలి గ్రద్ద ఆ చెట్టు మీదే ఉండిపోయింది, నేనే మేమందరం వెళ్ళిపోయాం, దానికి ఆహారం కూడా దొరకదు, పాపం ఎలాగా ఎలా ఉంటుంది అని ఇవన్నీ ఒకటితో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాయి పక్షులు. ఆ పక్షులన్నీ కూడా మళ్ళీ వచ్చి సలహా ఇచ్చాయి, అమ్మ గ్రద్దమ్మ గ్రద్దమా గ్రద్దమా నువ్వు వెళ్ళిపో, ఎండిపోయింది చెట్టు, నీకేమీ లేదు, ఇంకో చెట్టు దగ్గరికి మేము అందరం వెళ్ళిపోతున్నాం, నువ్వు కూడా వచ్చి ఇలాగ ఎక్కడికైనా వెళ్ళిపోలేదంటే అంటే అస్సలు ఒప్పుకోలేదు గ్రద్ద. నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే నేను వెళ్ళను ఎంత చెప్తాను అనమాట. నేను వెళ్ళనంటే వెళ్ళనంటుంది ఆ గ్రద్ద. ఎందుకు వెళ్ళలేదు? ఆ గ్రద్దకి ఆ చెట్టు మీద అంత ప్రేమ. ఎందుకు ప్రేమ అంటే ఆ గ్రద్ద ఆ చెట్టు మీదే పుట్టింది. ఆ చెట్టు కొమ్మల్లోనే ఆ చెట్టు ఆకులతోటి చెట్టుతోటి తన చిన్నతనం నుంచి ముసలయ్యేదాకా దాంతో అనుబంధం బాగా ఉంది. అక్కడే ఆడుకుంటూ అక్కడే పెరుగుతూ అక్కడే ఎగురుకుంటూ వెళ్ళి ఆహారం తెచ్చుకొని మళ్ళీ రాత్రి అక్కడే ఉండి తనంత ఆ చెట్టుతో అంత అనుబంధం బాగా పెంచుకుంది. పెంచుకునేసరికి ఆ చెట్టును వదిలి పాపం ఇప్పుడు అది కష్టంలో ఉంది, దీన్ని వదిలేసి వెళ్ళిపోవాలా, ఎందుకు వదిలేసి వెళ్ళిపోవడం, చూద్దాం ఇక్కడే ఉందాం ఏమవుతుందో చూద్దాం అని ఎంతమంది చెప్పినా ఎన్ని పక్షులు చెప్పినా ఎవరు చెప్పినా అది వినలేదు. అది ఆ చెట్టు మీదే ఉంది, అది మనసులో ఇలాగే అనుకుంటా. అయితే అనుకుంటుంది మళ్ళీ గ్రద్ద, నేను నాకు జీవితంలో ఎన్నో ఒకసారి ఆనందాలు సుఖాలు కష్టాలు ఏ వచ్చినా ఈ చెట్టులోనే ఉన్నాను నేను ఇన్ని రోజుల నుంచిను, నాకు కూడా వృద్ధాప్యం వచ్చింది, ఇప్పుడు నేను వెళ్ళిపోతాను, ఇన్ని ఇచ్చిన ఈ చెట్టును వదిలేసి నేను ఎలా వెళ్ళిపోతాను, నా జీవ నా జీవితం అంతా ఇక్కడే గడిచింది కదా, ఇప్పుడు నేను చివరి దశలో ఈ చెట్టును ఒంట ఇది బాధల్లో ఉంది, ఇప్పుడు దీన్ని వదిలేసి ఒంటరిదాన్ని ఈ చెట్టును ఒంటరితనం చేసి వెళ్ళిపోవాలా, నేను వెళ్ళను కాక వెళ్ళను, మనసులో గట్టి నిశ్చయం తీసి నేను ఇక్కడే చచ్చిపోయినా పర్వాలేదు, నాకేమీ పర్వాలేదు, కానీ నేను మటుకు ఈ చెట్టును వదిలేను. ఎందుకంటే ఈ రోజున చాలామంది స్వార్థపరులు ఉన్నారు.
అటువంటి వ్యక్తులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వృద్ధాప్యంలో ఒంటరిగా వదిలి వెళ్ళిపోతున్నారు మనుషులు కూడాను. వాళ్ళ కోసం వాళ్ళ ఆనందం వెతుక్కుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు కనీ పెంచిన తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. నిజంగా తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో ఆసరాగా మారిన ఇలాంటి పిల్లల్ని చూసి సిగ్గుపడాలి అని గ్రద్ద అనుకుంటుంది మనసులో. ఎన్ని సమస్యలు వచ్చినా పిల్లల్ని వదిలేసి తల్లిదండ్రులు ఎక్కడికైనా వెళ్ళారా? ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళతోటే ఉంచుకున్నారు. వాళ్ళ ఎంత తల్లిదండ్రులు ఎంత కోరిక ఉన్నా కూడా ఆ కోరిక పిల్లలు కూడా ఉంటే ముందు పిల్లలకి పెట్టి తర్వాత తల్లిదండ్రులు తినేవారు. అంతేగాని ఎవరి మాకు తినాలనుంది మీకు పెట్టము అని ఏ తల్లి తండ్రి అనరు. ముందు పిల్లలకి పెడతారు, తర్వాత వాళ్ళు తింటారు. అంతేగాని పిల్లలు ఏ రో తల్లిదండ్రులు ఏ రోజు అలా చూడలేదు కదా. మరి పిల్లలు ఎందుకు తల్లిదండ్రులు ద్వేషించి దూరంగా వెళుతున్నారు? వృద్ధాప్యం అంటే చిరాకు పడుతున్నారు, కోపం, కసురుకోవడం, చికాకు పడడం ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ కోసం మొత్తం కష్టపడి జీవితాంతం వాళ్ళని పెంచి పెద్ద చేసి ఇంత చేస్తామా? ఎన్నో త్యాగాలు చెప్పాను కదా ఇందాకలే, ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు ఎదుర్కొని వాళ్ళ కోసం ఎదురు నిలి ఎదురు నిలిచి వాళ్ళని పెంచుతాం. కానీ ఎందుకు వీళ్ళకి తల్లిదండ్రులు నచ్చకుండా పోతున్నారు ఈ జనరేషన్లో ఎక్కువగా? వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు మద్దతుగా స అదో కొంచెం సహాయ సహకారాలు చేస్తారని ఎవరై తల్లిదండ్రులు ఆశిస్తారు. కానీ ఇప్పుడు లేదు అది అటుది. కాబట్టి అటువంటి పిల్లల్లాగా నేను కూడా ఈరోజు ఈ నా జీవితం అంతా ఇచ్చితే ఈ మర్రి చెట్టే, దీన్ని వదిలేసి నేను వెళ్ళిపోయి నేనేమిటి సుఖపడిపోతాను? దాన్ని ఎన్ని కష్టాలు పడి నా కష్టాలు సుఖాలు అన్నిటికీ మద్దతుగా నిలిచింది. నా చిన్నతనం ఇక్కడే అయింది, అన్నీ ఇక్కడే అయ్యాయి. వృద్ధుడిని అయిపోయాను కాబట్టి నాకు ఎందుకు నేను వదిలి వెళ్ళాలి, వెళ్ళనంటే వెళ్ళనని గట్టి నిశ్చయం తీసుకుంది. ఇంకా రోజు రోజుకి కరువు ఎక్కువైపోతుంది అడవిలోని. ఈ చెట్టు పూర్తిగా ఎండిపోయింది, కాండం అంతాను ఎండిపోయేసరికి ఇంకేముంది, చీమలు ఉంటాయి కదా, చీమలు వచ్చి చీమలన్నీ చక్కగా పుట్టలు చేసుకొని ఇక్కడ ఉంటాయి. ఆ చెట్టు అంతా చీమలు పాకుతూ ఉంటాయి, గ్రద్దని కొట్టు కొట్టిస్తూ ఉంటాయి, ఎన్ని చేస్తాయి. కానీ గ్రద్ద మటుకు ఆ చెట్టును వదలకుండా అక్కడే కూర్చొని ఉంటుంది. పొద్దున పూట ఏదో కొంచెం ఇటు అటు ఎగిరి, ముసిల్ది కదా పాపం, కొంచెం ఎగిరి ఏదో తనకి సరిపడా ఆహారం తెచ్చుకొని మళ్ళీ వచ్చి సాయంత్రం అసలు ఆ చెట్టు మీదే కూర్చునేది. ఎంత ఎండిపోయినా ఆ చెట్టు మీదే అలా కూర్చొని గడుపుతుండేది. చాలా రోజులు అలా గడిచిపోయింది. అక్కడ ఉన్న మిగిలిన పక్షులన్నీ వేరే జాగాకి వెళ్ళిపోతాయి కదా, అవి అక్కడ ఉంటాయి కదా. అవన్నీ ఓ రోజు కూర్చొని ఈ ముసలి గ్రద్ద మామయ్యేమో అక్కడే కూర్చున్నాడు, అది ఎండిపోయి చచ్చిపోతాడు పాపం, తిండి చెప్పలేక ఆ కొమ్మలు ఏమైపోతే పడిపోతే చచ్చిపోతాడు ముసలివాడు కూడాను. కాబట్టి మనందరి వీళ్ళందరూ ఇలా మాట మనందరం వెళ్ళి ముసలి గ్రద్దకి చెప్దాము, మనం వెళ్ళి రమ్మని మనతో తీసుకొద్దాము అని చెప్పి అన్ని పక్షులు కలిసి బయలుదేరి మళ్ళీ ఈ గ్రద్ద దగ్గరికి వస్తాయి. గ్రద్దమామ గ్రద్దమామ నువ్వు ఎందుకు ఎండిపోయిన చెట్టు దగ్గరే ఉంటావు, రా మాతో తీసుకెళ్తాను, మాతో పాటు కొన్నాళ్ళు మా మేము వేరే స్థావరాలు ఏర్పరచుకున్నాం, నిన్ను కూడా మా దగ్గరే ఉంచుకుంటాను రా అంటే ఈ గ్రద్ద అస్సలు అంతేకాదు ఇక్కడ చూసావా ఈ చెట్టు మొత్తం ఎండిపోయింది గ్రద్దమామ, చీమలు కూడా తినేస్తున్నాయి, ఎప్పుడో అప్పుడు ఈ చీమలు ఇలా డొల్ల చేసేస్తాయి చేసేస్తాను, పెద్ద గాలి వచ్చిందనుకో ఈ చెట్టు పడిపోతుంది, అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఎలా ఉంటావు, ఆ చెట్టు మీద నుంచి పడిపోతే నువ్వేమవుతావు, నువ్వు అసలే ముసలివాడు గ్రద్దమామ అని పాపం ఈ పక్షులు ఎంతో నచ్చజెప్తూ అప్పుడు చెప్తాను. వివేకవంతులు ఏం చెప్తారు గ్రద్దమామ, అప్పు, అగ్ని, వ్యాధి ఇవన్నీ కూడా సరైన సమయంలోనే నివారించాలి, లేకపోతే అది అలా వదిలేసామనుకో ఏదైనా పెరిగితే ఏదైనా కూడాను మనకి నష్టం చేకూరుస్తాయి కదా, అందుకు మేము చెప్తున్నామని చెప్తాయి పక్షులు. వాళ్ళు చెప్పినవన్నీ విన్న తర్వాత లాస్ట్లో అక్కడ చెప్పిస్తాడు గ్రద్దమామ, ఇగో ఫ్రెండ్స్ నాకు మీరు చెప్పారు, నా మేలు కోరి చెప్పారు, నేను చాలా సంతోషం, కానీ నేను మీకు చెప్పేది వినండి. ఏంటంటే నా తల్లిదండ్రులు ఈ చెట్టు మీద నన్ను కని ఇక్కడ వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ చెట్టే నన్ను పెంచింది, ఈ చెట్టే నాకు ఆహారం ఇచ్చి ఒకనొక పరిస్థితిలో నేను ఎగరలేని చిన్న పిల్లగా ఉన్నప్పుడు కూడా నాకు ఈ చెట్టే ఆహారం పెట్టింది, ఈ చెట్టే నాకు సర్వస్వం పెంచింది. ఇన్నేళ్ళు ఇక్కడ పెరిగిన తర్వాత ఈ చెట్టు ఇంత బాధల్లో ఉంటే వదిలేసి ఎలా రమ్మంటారు ఫ్రెండ్స్, మీరే చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు మళ్ళీ చెప్తుంది, ఈ చెట్టులో నా అంతా అయిపోయింది కదా, నా మొత్తం బాల్యం నుంచి వృద్ధాప్యం దాకా అయిపోయింది, ఇప్పుడు అది కష్టంలో ఉన్నప్పుడు దాన్ని వదిలేసి వెళ్ళిపోతామా, ఎవరైతే దుఃఖంలో ఉంటారో వాళ్ళని కష్టంలో ఉన్నప్పుడు వదిలి వెళ్ళవచ్చా అని అడుగుతుంది. సరే ఇన్ని చెప్పేసిన తర్వాత చెప్పిస్తుంది గ్రద్ద ఫైనల్గా, నేను ఒకటే చెప్తున్నాను మీ అందరికీను, నేను చనిపోయే వరకు ఈ చెట్టు మీదే ఉండి ఇక్కడే చచ్చిపోతాను, ఎందుకు అంటే అంత నిస్వార్థంగా నన్ను ఇన్నాళ్ళు పెంచింది, అందుకని నేను ఇక్కడే ఉంటాను, కాబట్టి మీరు వెళ్ళిపోండి, ఇంకా మీరు అనవసరం ఇంకెన్ని చెప్పినా నేను రాను అని చెప్తుంది అనమాట. మీరందరి నాకు వచ్చి మంచి సలహా ఇచ్చినందుకు అందరికీ thanks, కానీ నేను మటుకు రాను అని చెప్పేస్తే అప్పుడు ఇంకా అది గ్రద్ద మాటలు విన్న పక్షు పక్షులన్నీ కూడా చాలా నిరాశ చెంది అయ్యో గ్రద్దమామ తీసుకెళ్ళలేకపోతున్నామని బెంగ పెట్టుకొని అవి మటుకు వాటి నివాసానికి వెళ్ళిపోతాయి. సరే ఇవి చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకొక జ బ్యాచ్ వచ్చింది, పక్షుల బ్యాచ్ వచ్చి ఎలా మళ్ళీ దీనికి నచ్చ చెప్పింది, ఇది ఏమైనా సరే నేను రాను అంటది. సరే ఈ పక్షుల బ్యాచ్ ఏం చేస్తాయి, అబ్బే ఇక్కడ ఉంటే లాభం, ఇక్కడ మళ్ళీ అక్కడికి వెళ్ళడం కాదని ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఇంద్ర ఇంద్ర మేమేమని ఇలాగా అడవిలో ఉంటున్నాము, మా అడవిలో చాలా సంవత్సరాలు బట్టి వర్షాలు లేవు, నీళ్లు లేవు, ఎన్నో చెట్లు మొక్కలు అన్నీ చచ్చిపోతున్నాయి, జంతువులు అన్నీ చచ్చిపోతున్నాయి, మేమంటే ఎగురుకుంటూ ఎక్కడో నివాసం ఏర్పరచుకున్నాం, వెళ్ళలేని జంతువులు కానీ పక్షులు చెట్లు కానీ మొక్కలు కానీ అన్నీ చచ్చిపోతున్నాయి, ఎండిపోయి వర్షాలు లేకని చెప్తాయి. అయితే మేమందరం కూడా చెట్లు ఎండిపోయాయి అని చెప్పి ఎక్కడికో వెళ్ళి నివాసం ఏర్పరచుకున్నాం. మా అందరితో పాటు ఒక గ్రద్ద కూడా ఉండేది, ఒక ముసలి గ్రద్ద ఉంది ఇప్పుడు అక్కడ, ఆ చెట్టు మీదే ఉంది. మేము ఎంతమంది రమ్మని చెప్పినా నచ్చ చెప్పినా రావట్లేదు, ఆ చెట్టు మీదే ఉంటాను రాను అంటుంది ఆ ముసలి గ్రద్ద. అది చెట్టు కూడా ఎండిపోయింది, పడిపోతుంది, ఎప్పుడు చచ్చిపోతుందో, పడిపోతే ఈ గ్రద్ద ఏమైపోతుందో అని మాకు చాలా టెన్షన్గా ఉంది, బెంగగా ఉంది అని చెప్తుంది. చెప్పిన తర్వాత ఇంద్రదేవ మేము ఎవరని చెప్పినా పక్షి వినట్లేదు, ఆ గ్రద్ద వినట్లేదు, ముసలి గ్రద్ద, మీరే వచ్చి నచ్చ చెప్తే మీ మాట వింటుందేమో అని మీ దగ్గరికి వచ్చాము, కొంచెం వచ్చి నచ్చ చెప్పండి అంటాను. సరే ఇంద్రుడు అంటాడు, సరే పదండి మీతో పాటు నేను వస్తాను, ముసలి గ్రద్దకి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ప్రయత్నం చేసి దాన్ని అక్కడి నుంచి రక్షించడానికి ప్రయత్నం చేస్తానంటాడు. ఇంద్రుడు వచ్చి చెప్తాడు, ఇంక చెట్టు పని అయిపోయింది, ఈ చెట్టు చచ్చిపోతే నువ్వు కూడా ప ఎప్పుడు పడిపోతుందో లేదో, నువ్వు ముసలివాడివి చచ్చిపోతావంటే, అయితే గ్రద్ద చెప్తుంది, ఓ ఇంద్రదేవ నేను చెప్తాను వినండి, మా అమ్మ నాన్న నన్ను ఇక్కడ కనేసి వాళ్ళిద్దరు స్వర్గానికి వెళ్ళిపోయారు, నేను ఇక్కడ ఉండిపోయాను, ఈ చెట్టు మీదే తిన్నాను, పడుకున్నాను, ఆడుకున్నాను, అన్ని రకాల జీవితం ఈ చెట్టు మీదే అయిపోయింది. ఇప్పుడు ముసలివాడిని అయిపోయాను, మొత్తం నా జీవితం అంతా ఇక్కడే గడిచింది. ఇప్పుడు ఈ సమస్యలో ఉన్నప్పుడు దీన్ని ఎలా వదిలేసి వెళ్ళిపోతాము? ఎప్పుడైనా ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు వాళ్ళని వదిలి వెళ్ళొచ్చా? ఓ ఇంద్రదేవా మీరు చెప్పండి అంటూ ఉంటారు కదా, సమస్య వచ్చినప్పుడు వదిలేసి వెళ్ళారు వదిలేసి వెళ్ళాను అంటూ ఉంటారు కదా, నాకు అదే పేరు వస్తుంది కదా, అందుకు నేను వదిలి వెళ్ళాను ఇంద్రదేవా అని చెప్పిస్తుంది గ్రద్ద. అప్పుడు ఇంద్రదేవుడు కూడా ఆశ్చర్యపోయి, నీ ప్ర నీ దీనికి చాలా నచ్చింది నాకు, నీ బుద్ధి నీ మెంటాలిటీను, కాబట్టి నీకు వరం ఇస్తాను కోరుకో గ్రద్దవా అని అంటేను గ్రద్ద అంటుంది, మీరు నాకు వరం ఇవ్వద్దు, నేను కోరుకోను, నాకు వరం ఏమక్కర్లేదు, మీరు ఏమన్నా వరం ఇవ్వాలనుకుంటే ఈ చెట్టుకి ఇవ్వండి, ఈ చెట్టు మళ్ళీ చిగిర్చి చక్కగా కొమ్మలు రెమ్మలు వేసి బాగా పెరిగిందనుకోండి, నేను ఎలాగో నాలాంటి పక్షులు ఎన్నో పక్షి పిల్లలు ఎన్నో వస్తాయి, నేను ఎలాగో ముసలివాడిని అయిపోయాను, నాకు ఇచ్చిన వరమైనా నేనేం బతకను, ఎప్పుడో చచ్చిపోతాను. కానీ తర ఈ చెట్టు బాగా చిగిర్చి బాగా కొమ్మలు ఆకులు అన్నీ వేసి వచ్చిందంటే నాలాగా చిన్నప్పటి నుంచి ఎన్నో పక్షులు వచ్చి ఇక్కడ పెరిగి ఇక్కడ తలదాచుకొని ఇంతకో ఎంతో పెద్దగా అయ్యి నాలా వృద్ధాప్యం వచ్చేదాకా ఈ చెట్టును ఉండేటట్టు, ఈ చెట్టును ఎప్పుడు ఎండనివ్వకుండా చూడండి ఇంద్రదేవ అని అడుగుతుంది. చూసారు ఎంత నిస్వార్థంగా అడిగితే, తన కోసం అడగలేదు, ఆ చెట్టు కష్టంలో ఉంది, తన చెట్టు చిన్నప్పటి నుంచి తను పెంచిందని ఆ చెట్టు బాగుండాలని కోరింది. అదండి నిస్వార్థ ప్రేమ. అప్పుడు ఇంద్రుడు సంతోషించి ఆ చెట్టంతా మళ్ళీ చిగురించి పచ్చగా పెరిగేటట్టు చేస్తాడు. అంతేకాదు అడవిలో వర్షాలు పడేటట్టు చేస్తాడు. మొత్తం అడవంతా పచ్చగా కలకల్లాడుతూ ఎంతో అందంగా ఉంటుంది. అప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయిన పక్షులన్నీ మళ్ళీ వస్తాయి, పక్షి పిల్లలు వస్తాయి, అన్నీ వస్తాయి. అక్కడికి వచ్చేసిన తర్వాత ఈ ముసలిగ్రద్దని చూసి నేను బా సంతోషించి, ఆ ముసలిగ్రద్ద నువ్వు ఎక్కడికి ఆహారానికి వెళ్ళకు, మేమే నీకు నీళ్లు ఆహారం అన్నీ తెచ్చిస్తామని అన్నీ తెచ్చి ముసలిగ్రద్దకి పెడుతూ ముసలిగ్రద్దకి సేవ చేయడం మొదలుపెట్టాయి పక్షి పిల్లలన్నీ. చూసారా, ఇదండి కథ. దీన్ని బట్టి మనకి కథలో నీతి ఏమిటంటే, మనకి ఆప్తులైన వారు, మనకి లేకపోతే మన కోసం తాపత్రయపడేవారు, తల్లిదండ్రులు, ఫ్రెండ్స్, చుట్టాలు ఎవరైనా సరే మన కోసం ఎంతో చేసిన వాళ్ళని ఎప్పుడూ కూడాను కష్టాల్లో ఉన్నప్పుడు వదిలి వెళ్ళకూడదు, వాళ్ళతోటే మనం ఉండాలి. అంటే కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆదుకునేవాడు అసలైన ఆప్తుడు కదా. బాగున్నప్పుడు అందరూ ఆదుకుంటారు, వస్తారు, చేరతారు, బెల్లం చుట్టూ చీమలు చేరినట్టు. కష్టంలో ఉన్నప్పుడు ఎవ్వరూ రారు కదా, తప్పించుకుందే చూస్తారు. ఇదండి కథ.
చూసారా, ఇప్పుడు అర్థమైందా? ముసలితనంలో తల్లిదండ్రులు వదిలితే వదలకూడదని గ్రద్ద ఎంత బాగా చెప్పిందని. అంటే అది పెంచిన చెట్టు మీద ఎలా ఉందో అలాగే పిల్లలు కూడా వృద్ధాప్యంలో తల్లిదండ్రులు వదలకుండా ఉండండి అని చెప్పిందనమాట. ఇది కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇవాళ ప్రశ్న ఏంటంటే, కత్తి లేకుండా కోయగలిగేది ఏమిటి? మళ్ళీ అడుగుతున్నాను జాగ్రత్త, కత్తి లేకుండా కోయగలిగేది ఏమిటి ఇవాళ ప్రశ్న. దీని జవాబు పెట్టండి. నిన్న అడిగాను కదా సూదిదారం లేకుండా కుట్టగలదని. దోమలు సూదిదారం ఎందుకు, దోమలు కుట్టడానికి ఏం అక్కర్లేదు కదా. మాధవి గారు పెట్టారు కరెక్ట్ ఆన్సర్. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వీడియో స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.